నమస్కారం, welcome to GK News 9.
నా పేరు అనిల్ యాదవ్, కరీంనగర్ జిల్లా బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షులు. ఈరోజు జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ గారి యొక్క పిలుపు మేరకు కరీంనగర్ జిల్లాలోని కలెక్టరేట్ ఎదుట కలెక్టరెట్ ముట్టడి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఈ తెలంగాణ రాష్ట్రంలో 5,500 మాత్రమే స్కాలర్షిప్ ఇస్తున్నారు. పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కానీ కర్ణాటక రాష్ట్రంలో కానీ 20,000 స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ ఇస్తున్నారు. మరి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మరి విద్యార్థుల పక్షాన చిన్నచూపు చూస్తుందని విద్యార్థి సంఘం తరఫున మేము హెచ్చరిస్తున్నాము, మరి విమర్శిస్తున్నాము. ఎందుకంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఆర్ కృష్ణ గారు 5 రోజులు నిరాహార దీక్ష చేయడం వల్ల ఈ స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని అమలు చేయడం జరిగింది. గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ ను నిర్వారణ చేయడం వల్లనే ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దిగింది. మరి అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని విద్యార్థుల పక్షాన మరి ఉండాలని స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ ను విడుదల చేసి మరియు పెరిగిన ధరలకు అనుగుణంగా మరి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ ను పెంచాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాము. లేని పక్షంలో సచివాలయం ముట్టడికైనా కానీ వెనకాడమని రాష్ట్ర వ్యాప్తంగా మరి ధర్నాలు, రాస్తారోకలు, మరిన్ని ఇంకెన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను. నా పేరు అనిల్ యాదవ్, బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు.
మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారు పిలుపు మేరకు తెలంగాణ యావత్ కలెక్టరేట్ లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మాకు పిలుపునివ్వడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు మేము ఈ కలెక్టరేట్ ముందు ఇవాళ ఈ కార్యక్రమం చేపడుతున్నాము. మీరు ప్రభుత్వం బకాయిలు పడ్డ ఫీజులు వెంటనే చెల్లించాలి, ఆ నాణ్యమైన ఫుడ్ పెట్టాలి, కాస్మెంట్ ఛార్జీలు వెంటనే అమలు పరిచి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇవాళ ఈ ప్రభుత్వము చూస్తా ఉంటే మాము నిమ్మకు నీరెత్తినట్టు కనబడతా ఉన్నది. మరి విద్యార్థులతో ఎందుకు చెలగాట మారుతున్నారు? వాళ్ళకు పెంచిన రియంబర్స్మెంట్స్ ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళ కాస్మెంట్ ఛార్జీలు ఎందుకు ఇస్తలేరు? వాళ్లకు ఆ నాణ్యమైన ఫుడ్ ఎందుకు పెడతలేరు? నాణ్యమైన విద్యను ఎందుకు అందిస్తలేరు అని చెప్పి మేము బీసీ సంఘం తరఫున, విద్యార్థి సంఘం తరఫున, మహిళా సంఘం తరఫున ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. గత ప్రభుత్వాలు ఇది ఏమైనాయో ఈ ప్రభుత్వానికి తెలుసు. ఈ ప్రభుత్వం సుత ఎలకాలం కొనసాగాలంటే మాత్రం ప్రభుత్వం విద్యార్థి విద్యార్థులతో చెలగాట మాడద్దని చెప్పి మేము బీసీ సంఘం తరఫున హెచ్చరిస్తున్నాం. ఇవాళ ఒక సినిమా రిలీజ్ అయితే ఆ సినిమాకు 300 కోట్ల రూపాయలు పారిశ్రామికం తీసుకుంటున్నారు. ఒక్కొక్క టికెట్ మీద 500 రూపాయలు వసూలు చేస్తున్నారు. మరి ఇవాళ మా విద్యార్థులకు ఒక 500 రూపాయలు పెంచమంటే మీకు ఎందుకు ఇంత మా విద్యార్థుల మీద కనుచూపు తక్కువ అని చెప్పి మేము అడుగుతున్నాము. ఒక రైతు అరకాలం పండించిన రైతుకు ఒక 500 రూపాయలు బోనస్ ఇస్తలేదు. వానాకాలంలో వర్షంలో వరి వడ్డిపోతే అడ్లు ఎండపోతే కొట్టుకపోయినాయి. ఒక 500 రూపాయలు ఇవ్వడానికి మీ ప్రభుత్వం ముందుకు వస్తలేదు. కానీ ఇవాళ సినిమా టికెట్ మీద 500 దొబ్బుతున్నారు. మా విద్యార్థులకు ఒక 500 రూపాయలు పెంచుతారు. ఒక ఫీజు ఎంబడి పెంచలేరు, నాణ్యమైన ఫుడ్ పెడతలేరు, కరెక్ట్ అయిన సౌకర్యాలు కల్పించలేరు. మీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం మా విద్యార్థిని విద్యార్థులు అందరూ ఏకమై మా ఆర్ కృష్ణయ్య గారి సారథ్యంలో రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆయన సలహాలు సూచనలు తీసుకొని ఈ ప్రభుత్వానికి స్థానిక సమస్యల గుణపాఠం చెప్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. నా పేరు ఆది మల్లేశం పటేల్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం కరీంనగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, కరీంనగర్. జై బీసీ!
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.